హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. ఈ కేంద్ర ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ అయితే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేది కూడా జమ కాని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారు వెంటనే కూడా ఇలా చేస్తే వారి యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. అదేవిధంగా ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, అలాగే జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది కూడా విడుదలవుతాయి కాబట్టి ఏ ఏ జిల్లాల రైతుల ఖాతాల్లో కూడా ఈ డబ్బులు జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా ఎప్పటికప్పుడు మీరు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాల్లో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి, అలాగే పీఎం కిసాన్ కూడా ఒకటి. ఈ పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా రైతుల ఖాతాల్లో విడుదల కావాలంటే ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకుని ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కంపల్సరీ చేసుకుని ఉండాలి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేసుకుంటారో వారికి మాత్రమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా, అంటే 18 విడతలకు సంబంధించి ఏమైనా పెండింగ్ అమౌంట్ అనేది కూడా మీ యొక్క ఖాతాల్లో జమ కానట్లయితే ఆ యొక్క పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తున్నారు. ఇక 19వ విడతకు సంబంధించి కూడా త్వరలోనే, అంటే ఫిబ్రవరి మొదటి వారంలో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ కాబోతున్నాయి. ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.